Praise the Lord, hallelujah. సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగును గాక. ఆమేన్. బోలో యేసు మహారాజు కీ జై. ఆనే వాలా ఖుదా మసీహ్ కీ జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి ప్రభు మనకు అనుగ్రహించిన నూతన వారాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతన మాయన. ఉదయించెను నీ కృప నా ఎడలో, చెదరిన మనసే నూతన మాయన. మనుగడయే మరు మలుపు తిరిగేనా, మనుగడయే మరు మలుపు తిరిగేనా. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి ఈ నూతన దినాన్ని అనుగ్రహించిన యేసయ్యకు, యేసు బాబుకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజంతా మనల్ని జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా దేవుడు మరి తన కృపను అనుగ్రహించి ఈ రోజంతా మనల్ని కాచి కాపాడి మనం చేయు ప్రతి పనుల్లో దేవుడు మనకు తన సహాయాన్ని అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, ఉద్యోగాల్లో ప్రమోషన్లతో దేవుడు ఆశీర్వదించినట్లుగా, వ్యాపారాలకు వెళ్తున్నట్టు ప్రియులకు మరి దేవుడు నిండైన ఆశీర్వాదం, లాభాలు, అధిక లాభాలు దేవుడు ప్రసాదించి ఆశీర్వదించినట్లుగా మనమందరము మన పిల్లలు, మన దేవుని నమ్మి ప్రభుని ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరు మరి తలమానికగా ఉండునట్లుగా దేవుడు వారిని గొప్పగా ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి సంపూర్ణ ఆరోగ్యం దయచేసి మరి ఆరోగ్యవంతులుగా దేవుడు వారిని ఆశీర్వదించి మునుపటి ఆరోగ్యం కంటే ఇంకా మంచి ఆరోగ్యాలు ప్రసాదించి, అలాగే ఆర్థిక సమస్యలతో, అలాగే మరి ఇళ్లల్లో సరైనటువంటి సమాధానము నెమ్మది లేకుండా అల్లాడిపోతున్న కుటుంబాలను దేవుడు మరి తోడుగా ఉండి నెమ్మది శాంతిని దేవుడు ప్రసాదించి దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పెళ్లి రోజులు, పుట్టినరోజులు పుట్టిన ప్రియులను దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఉద్యోగాలు లేక, అలాగే గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్నట్టు, పెళ్లి కాకుండా ఇబ్బంది పడుతున్నట్టు వారికి దేవుడు సహాయం చేసి మరి కృప చూపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి మరి నిండు మనసుతో దేవునికి స్తోత్రం చెబుదాం. వారి కాపుదలు దయచేసి అనేక ఆత్మలు సంపాదించి ఈరోజు జరుగుతున్న ప్రతి మీటింగ్స్ను మరి దేవుడు జయప్రదంగా జరిపించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్య కృపా పరిచర్యలను బట్టి, పరిచర్యలు మరి ఎన్నుకున్న మమ్మలను బట్టి, పరిచర్య సహకరిస్తున్న బిడ్డలను బట్టి, అలాగే సంఘాన్ని బట్టి, చర్చ్ మందిరానికి వస్తున్న ప్రియులను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నానండి. తల్లులందరికీ, అమ్మలందరికీ మరి happy Mother's Day. Praise the Lord, hallelujah. చెప్పండి, happy Mother's Day. I greet you to every mother. Happy blessed Mother's Day. God bless you all mothers. దేవుని దీవించి తల్లులారా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. సరే అండి, దేవుని వాక్యం చదువుకుందాం. మరి తల్లి గురించి బైబిల్లో రాయబడిన ప్రకారంగా ఒకని తల్లి, యెషయా గ్రంథంలో చివరి అధ్యాయం 66:13 అండి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. Praise the Lord, hallelujah. ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరిస్తాను. అంటే యేసు క్రీస్తు మనం ఆరాధిస్తున్న ఆ పరమ తండ్రి, ఆ పరమ గురువు ఏమయ్యాడు ఈరోజు? తల్లిగా మారాడు. ఏంటండి? తల్లి ఆదరించొద్దా? ఆదరించదా? చెప్పాలి. తల్లి ఆదరిస్తుందా? ఆదరించదా అండి? ఆదరించుద్ది కదా. ఏమండి, మా ప్రాంతంలో అంటే ఇక్కడ మా ఇంటి ప్రక్కనే ఒక పిల్లి పిల్లల్ని కంది. పిల్లి ఏం చేసిందండి? పిల్లల్ని, కానీ పిల్లల్ని మరి ఎలా అది సాకుతుందంటే ప్రేమను పంచుతూ ఉంది, ప్రేమను పంచుతూ ఉంది. ఇంకో చోట కూడా నేను చూశాను, ఓ ఆవు బిడ్డను కంది, ఎంత ప్రేమిస్తుందో, ఎంత ప్రేమిస్తుందో. ఏమండి, పిల్లల మీద ఉన్న తల్లి ప్రేమ ఎంతో గొప్పది కదా. అలాగే మంచి తల్లి గురించే మరి ఉన్నారు లేండి, చాలా మరి రకాల తల్లులు కూడా ఉన్నారు. కానీ తల్లి, మంచి తల్లి గురించే. తల్లి పిల్లల కడుపును చూస్తుంది కదా, కడుపును చూస్తుంది. మంచి తల్లి మరి భర్త కడుపును చూస్తుంది ఫస్ట్. అందుకే సామెతల గ్రంథంలో ఉంటుంది, 31 అధ్యాయం 28 నుండి అనుకుంటాను. మంచి తల్లి ఉదయాన్నే పెందలకడే లేచి మరి ఇంట్లో ఉన్న ప్రతి పనిని, ఏంటండి, ఇంటి బాగోగులు, ఆ వంట వార్పు ఏదైనా కూడా మరి చక్కగా భర్త పిల్లలు లేక ముందే అన్నిటిని సిద్ధపరచు మంచి తల్లి కదండి. అప్పుడు పిల్లలు ఏమంటారు? బ్లెస్డ్ మమ్, అమ్మా నువ్వు మంచి దానవమ్మా. తను భర్త ఏమంటాడు తెలుసా? భర్త పెనిమిటి అంట, అమ్మా నీకంటే స్త్రీలలో గొప్పదానివి నీవు. ఏంటండి, స్త్రీలలో నీవు, నీకంటే మంచివారు ఎవరు లేరు. నిజమే, మంచి తల్లుల గురించి బైబిల్లో కూడా ఉన్న మంచి తల్లి ఎవరండి? ఒకరు చెప్పండి, ఎవరన్నా ఒకరు. మోషే తల్లి కదా. మోషే తల్లి మంచి తల్లి, తన పిల్లలను కాపాడుకుంది, తన పిల్లలను కాపాడుకుంది, మోషేను కాపాడుకుంది, ప్రాణాలు తెగించింది తెలుసా, ప్రాణాలు తెగించి మోషేను కాపాడుకుంది. ఏంటండి, రిస్పా కూడా కదా ఉన్నారు, చాలామంది తల్లులు ఉన్నారు. ప్రేమ దేవులారు, మరి ఉదయకాల సమయంలో తల్లి, మామూలు తల్లి మరి రక్త మాంసములు మరి పంచి కనిన పంచిచ్చిన తల్లికి అంత ప్రేమ ఉంటే మరి పరమ తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది? తల్లి కంటే గొప్పది ప్రేమ. ఇంకా చోట కూడా ఉంది నెగిటివ్గా అంటే తల్లి గురించి, తల్లి తన బిడ్డను మరిచినా మరుచునేమో ఏమో ఏమో తెలియదు, కానీ నేను నిన్ను అంటే తల్లి కంటే గొప్ప గొప్ప పరమ తండ్రి ఆయన, గొప్ప తల్లి ప్రేమ కంటే గొప్ప ప్రేమ యేసయ్యది. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రభు మిమ్మలను తన ప్రేమతో ఆదరించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. మహోన్నతుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. ఈరోజు ప్రభా ప్రత్యేకమైన రీతిలో ప్రభు తండ్రి మదర్స్ డే రోజున మాకు మీరు ప్రభు ఒక తల్లిగా ప్రభా నాయన మారారు. తల్లిని ఏ మాదిరిగా అయితే తల్లి పిల్లలను ఆదరించుద్దో మమ్మల్ని ఆదరించే దేవుడు. ఈ వాక్యం ప్రతి బిడ్డను మీరు ఆదరించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.